Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా ఇరవై ఆరో భాగాన్ని వినేద్దాం. హనీ పార్థుకి దగ్గరగా వెళ్ళి అతని చేయి పట్టుకుని, ఇతను నాకు కాబోయే భర్త, మా మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండవు, ఉండకూడదు. నువ్వు చెప్పేది తను కూడా వింటాడు, నువ్వేం చెప్పాలనుకున్నా ఇక్కడే చెప్పు అంది. అది కాదు హనీ, నేను నీతో విడిగా మాట్లాడాలి అన్నాడు అరుణ్. నాతో విడిగా మాట్లాడాలంటే పార్థు పర్మిషన్ అడుగు, అతను ఓకే అంటే మాట్లాడతా అంది హనీ. హనీ, నేను నీతో మాట్లాడడానికి వాడి పర్మిషన్ ఎందుకు అన్నాడు అరుణ్. కావాలి అరుణ్, నాతో మాట్లాడాలంటే పార్థుని అడుగు, లేకపోతే ఇక్కడే చెప్పు అంది హనీ. అయితే వీడితో మాటలేంటి హనీ, పదా వెళ్ళిపోదాం అంది భూమి. హనీ భూమి వెనక వెళ్తుంటే, హనీ ఆగు, వీళ్ళ ముందే మాట్లాడతా అని హనీకి దగ్గరగా వెళ్ళి, I love you honey, నువ్వు దూరం అయ్యాకే నాకు నీ విలువ నాకు తెలిసింది, ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను, నువ్వు నాకు కావాలి హనీ, మన డైవర్స్ క్యాన్సిల్ చేసి మన భార్యాభర్తలా ఉందాం, నువ్వు ఈ పెళ్లి క్యాన్సిల్ చేయి అన్నాడు అరుణ్. అతని మాటలకి పార్థు భూమి షాక్ అయ్యారు. హనీ మాత్రం నవ్వుతూ, ఏంటి అరుణ్, నీ కళ్ళకి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? మళ్ళీ ఆస్తి కోసం ఇలా నాటకాలు ఆడుతున్నావని నాకు తెలుసు. ఇంకెప్పుడు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు. ఇంకోసారి నా దారికి అడ్డు వస్తే ఈసారి నేను సమాధానం చెప్పను, మా అన్నయ్య చెప్తాడు. మా అన్నయ్యతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా అని వెళ్తూ వెనక్కి తిరిగి, ఇందాక ఏమన్నా I love you అనా? అసలు నీకు దాని అర్థం తెలుసా? ప్రేమంటే నీ అవసరం కోసం వాడుకునే బంధం కాదు, రెండు మనసులతో ముడిపడే బంధం. అయినా నీకు బంధాల విలువ తెలియదులే. తెలిసి ఉంటే ప్రేమ పేరు చెప్పి నా లైఫ్ స్పాయిల్ చేసేవాడివే కాదు. నువ్వు నన్ను మాత్రమే కాదు, నిన్ను చిన్నప్పటి నుండి పెంచిన మృణాల్ని అమ్మను కూడా మోసం చేశావు. నీతో మాట్లాడాలంటేనే నాకు చాలా చిరాగ్గా ఉంది అని పార్థు చేయి పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది హనీ. వాడికి బాగా బుద్ధి చెప్పావు హనీ, అయినా నువ్వు కాబట్టి నోటితో చెప్పావు, నేనైతే వాడి చెంప ఆ చెంప ఈ చెంప వాయించేదని. చేసిందంతా చేసి మళ్ళీ నీతో కలిసి ఉంటా అని అడగడానికి వచ్చాడు వెధవ. అయినా నువ్వేంట్రా పార్థు, వాడికి నాలుగు తగిలించాల్సింది పోయి వాడు అలా మాట్లాడుతుంటే చూస్తూ నిలబడ్డావు అంది భూమి. వాణ్ణి కొట్టలేక కాదు, హనీ మనసులో ఏముందో వాడి గురించి ఏమనుకుంటుందో తెలుస్తుంది తెలుస్తుంది కదా అని వదిలేశా. అయినా హనీ మాటలే వాడికి చెప్పు దెబ్బలు. ఇంకెప్పుడు హనీ జోలికి రాడు. ఒకవేళ వస్తే ఈసారి నేను చూసుకుంటూ ఉండను కదా అన్నాడు పార్థు. సర్లే, ఇక వాడి టాపిక్ వదిలేయండి. ఇంటి దగ్గర మన కోసం మమ్మీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, పదండి వెళ్దాం అంది హనీ. వెళ్తున్న వాళ్ళ కారుని చూస్తూ, ఛా, ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదే అనుకుని వెనక్కి తిరిగిన అరుణ్ తన ఎదురుగా నిలబడి ఉన్న వశిష్ఠను చూసి గుటకలు మింగుతూ నిలబడ్డాడు. ఏంటి అరుణ్, మా చెల్లితో ఏవో సెంటిమెంట్ డైలాగ్స్ చెప్తున్నావు? పాపం హనీ ఆన్సర్ విని డి డిసప్పాయింట్మెంట్ అయినట్లున్నావు. హనీ నిన్ను మనసులో నుండి తీసేసి చాలా రోజులైంది. తను ఇప్పుడు పార్థుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలనుకుంటుంది. ఇక తన లైఫ్లోకి వెళ్ళాలని చూడకు. నిన్ను ఏం చేయకుండా వదిలేశాను కదా, నా గురించి తక్కువ అంచనా వేసుంటావు.
హనీకి నీకు డివోర్స్ అయిన రోజే నీ అంతు చూద్దాం అనుకున్నాను, కానీ మృణాల్ని అమ్మకి ఇచ్చిన మాట వలన నిన్ను వదిలేశా. నువ్వు తనని మోసం చేసిన ఆవిడ నీ క్షేమమే కోరుకుంది. ఇకనైనా మంచిగా మారి బ్రతుకు అన్నాడు వశిష్ఠ. వశిష్ఠ మాటలు విన్న అరుణ్ అతని కాలుపై పడి, నన్ను క్షమించండి సార్, నా వల్ల చాలా పొరపాట్లు జరిగాయి. నా స్వార్థం కోసం మిమ్మల్ని హనీని చాలా ఇబ్బంది పెట్టాను. అయినా సరే మీరు నాకు మారడానికి ఛాన్స్ ఇచ్చారు. డబ్బు మీద ఆశతో అమ్మను కూడా మోసం చేశాను. నేను అంత చేసినా తను మా మంచి కోరింది. ఇంత జరిగాక కూడా నేను మారకపోతే నన్ను ఆ దేవుడు కూడా క్షమించడు. ఇకపై మీరు చెప్పినట్లే మంచిగా మారుతాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అరుణ్ వెళ్ళాక వశిష్ఠ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇందిరాగారు వాళ్ళతో మాట్లాడుతున్న మృణాలిని గారు ఫోన్ రావడంతో ఈ టైంలో ఎవరా అని చూశారు. డిస్ప్లేలో అరుణ్ నెంబర్ కనపడేసరికి అరుణ్ కాల్ చేశాడేంటి అనుకుని కాల్ లిఫ్ట్ చేయకూడదు అనుకుంటూనే మనసు ఉండబట్టలేక పక్కకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి ఎలా ఉన్నావు అరుణ్ అన్నారు. అటు నుండి అరుణ్ మాట్లాడకపోయేసరికి అరుణ్ ఫోన్ చేసి మాట్లాడవేంటి అన్నారు. నన్ను క్షమించమ్మా, అందరితో పాటు నిన్ను కూడా మోసం చేశాను. ఇన్నాళ్ళకి నా తప్పు నేను తెలుసుకున్నాను. నిన్ను డైరెక్ట్గా ఫేస్ చేయలేక కాల్ చేశాను. నేను మన ఊరు వెళ్ళిపోతున్నాను. ఇకపై మంచిగా ఉండి అందరి నమ్మకాన్ని సాధిస్తాను. నువ్వు నన్ను క్షమిస్తావు కదా అన్నాడు అరుణ్. అరుణ్, నేను వింటున్నది నిజమేనా? నువ్వు నిజంగా మారిపోయావా అన్నారు మృణాలిని గారు. అవునమ్మా, కొన్ని గంటల క్రితం వరకు పాత అరుణ్లాని నా మాటలతో హనీని మళ్ళీ మోసం చేద్దాం అనుకున్నా. అలాంటిది నన్ను వశిష్ఠ తన మాటలతో మార్చాడు. నాకు అందరికంటే ఎక్కువైన నీ మీద ఒట్టివేసి చెప్తున్నాను, నేను నిజంగా మారాను అన్నాడు అరుణ్. నువ్వు మారావు, నాకు అదే చాలు. నిన్ను చూడాలని ఉంది నాన్న. ఊరికెందుకు ఇక్కడికొచ్చి నువ్వు ఇదివరకులా వశిష్ఠ దగ్గర జాబ్ చేయి, తనతో నేను మాట్లాడతా అన్నారు. వద్దమ్మా, మీకు అన్యాయం చేసినా నన్ను చేరదీసే మంచితనం మీ అందరికీ ఉన్నా మీరు ప్రేమను అభిమానాన్ని పొందే అర్హత నాకు లేదు. టైం వచ్చినప్పుడు నిన్ను తప్పకుండా కలుస్తాను, అంతవరకు సెలవు. I love you మా అని కాల్ కట్ చేశాడు అరుణ్. మృణాలిని గారు ఫోన్ ఇంకా చెవి దగ్గర పెట్టుకుని అరుణ్ గురించి ఆలోచిస్తున్నారు. ఇంతలో వశిష్ఠ అక్కడికొచ్చి ఏంటమ్మా ఇక్కడ నిలబడ్డారు అన్నాడు. అరుణ్ ఫోన్ చేశాడు నాన్న, వాడితో చాలా మార్పు వచ్చింది, నన్ను క్షమించమని అడిగాడు. ఇక్కడ రమ్మన్నాను, రాను అన్నాడు. పోనీలే, వాడు ఎక్కడున్నా మంచిగా ఉంటే చాలు అన్నారు మృణాలిని గారు. ఏం మాట్లాడుకుంటున్నారు అమ్మా కొడుకులు అంటూ అక్కడికొచ్చింది భూమి. మా కోడలి పిల్ల మా అబ్బాయికి కట్నం ఏమిస్తుందా అని మాట్లాడుకుంటున్నాం అన్నారు మృణాలిని గారు. మీ అబ్బాయికి సగం కట్నం ఎప్పుడో ఇచ్చేసానంటే మిగిలింది పెళ్లిలో ఇస్తాం అంది భూమి. అవునా, ఇంతకీ నాకిచ్చిన ఆ సగం కట్నం ఏంటే అన్నాడు వశిష్ఠ. అదిగో మీ వేలికున్న ఉంగరమే, ఇంతకు మించి నేను నేను వచ్చిన విషయం మర్చిపోయాను, ఉండండి. మేము షాపింగ్కి వెళ్ళి వస్తుంటే అరుణ్ కనిపించాడు, అక్కడ ఏమైందో తెలుసా అంది భూమి కొత్త విషయం చెప్తున్నట్లు. హలో మేడం, నాకంతా తెలుసు. అరుణ్ మమ్మల్ని ఫాలో అవుతూ తెలిసి నేను అక్కడికి వచ్చాను. మీరు వెళ్ళాక నేను అతనితో మాట్లాడాను. ఆ తర్వాత అతను రియలైజ్ అయ్యాడు. ఇకపై మంచిగా ఉంటానని చెప్పి వెళ్ళిపోయాడు.
ఏంటి వశిష్ఠ ఇది? అరుణ్ ఇంత త్వరగా మారిపోయాడా? నాకెందుకో నమ్మకం కలగడం లేదు. మళ్ళీ అందరినీ నమ్మించి ఏం చేయడు కదా అంది భూమి. లేదు భూమి, అరుణ్ కళ్ళలో నిజాయితీగా కనిపించింది. అతను ఇంకోసారి తప్పు చేయడు. అలా అయితే మంచిదే, మీరు కూడా రండి, హనీ కోసం కొన్న చీరలు నగలు చూపిస్తా అని వాళ్ళని తీసుకుని లోపలికెళ్ళింది. అలా పెళ్లి రోజు రానే వచ్చింది. హనీ కోరిక ప్రకారం పెళ్లి దగ్గరలో ఉన్న సత్యనారాయణ స్వామి గుడిలో ఏర్పాటు చేశారు. ముహూర్తం పది గంటలకైతే రెండు కుటుంబాలు వాళ్ళు సాయంత్రమే గుడికి చేరుకున్నారు. ముహూర్తానికి ఇంకా టైం ఉండడం వల్ల పెద్దవాళ్ళంతా ఒక పక్కన కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. హనీ, భూమి, పార్థు, వశిష్ఠ ఒక పక్కన కూర్చుని ఏదో టాపిక్ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో మహి అక్కడికొచ్చి, అత్తా నిన్ను నానమ్మ వాళ్ళు పిలుస్తున్నారు అంది. సరే నేను వస్తున్నా, నువ్వు వెళ్ళు అంది హనీ. నిన్ను దగ్గరుండి తీసుకురమ్మన్నారు అని హనీ చేపట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్ళింది మహి. పార్థు వెళ్తున్న మహిని చూస్తూ, భూమి ఈ పాప గురించి ఏం ఆలోచించావు భూమి అన్నాడు. సమాధానం చెప్పకుండా ఆలోచిస్తున్న భూమిని చూసి, ఏంటి భూమి ఆలోచిస్తున్నావు అని పార్థుని చూసి, పాప ఇకపై మాతోనే ఉంటుంది, ఎందుకో తెలీదు మహి మాకు బాగా అలవాటైపోయింది. మేము లేకుండా తను, తను లేకుండా మేము ఉండలేనంత దగ్గరైంది. ఫ్యూచర్లో మాకు పిల్లలు పుట్టినా మహి తర్వాతే వాళ్ళు, అంతే కదా భూమి అన్నాడు వశిష్ఠ. అవును వశిష్ఠ, నేను కూడా అదే అనుకున్నాను. సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను హనీ దగ్గరికి వెళ్ళొస్తా అని భూమి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇదేంటి బావా, భూమి కూడా వెళ్ళిపోయింది, ఆడవాళ్ళంతా కలిసి మీటింగ్ పెట్టి పెళ్లి గురించి మర్చిపోయేలా ఉన్నారే అన్నాడు పార్థు. అదే నిజమే అని వాచ్ చూసి, ఇంకా టైం ఉంది, వాళ్ళని మాట్లాడుకోనివ్వు, ఈలోపు నేను నీతో మాట్లాడాల్సినవి కొన్ని ఉన్నాయి అన్నాడు వశిష్ఠ. చెప్పండి బావా అన్నాడు పార్థు. చాలా రోజుల నుంచి నీకు thanks చెప్దాం అనుకుంటున్నాను, కానీ కుదరడం లేదు. హనీ విషయంలో నువ్వు చేసిన దానికి నీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను. హనీ గురించి అంతా తెలుసు కూడా నువ్వు తన్ని యాక్సెప్ట్ చేశావు అన్నాడు. నేను హనీ గతాన్ని కాదు, తనని మాత్రమే ప్రేమించాను. అసలు కలిసే అవకాశమే లేని మమ్మల్ని ఆ విధి ఒక్కటి చేసింది. తెలుసో తెలియకో ఆ గతంలో నేను కూడా ఉన్నాను. ఒక రకంగా హనీ బాధకి నేను కూడా కారణమయ్యాను. ఇకపై హనీ ఎలాంటి బాధపడకుండా చూసుకుంటాను అన్నాడు పార్థు. నీ గురించి, నీ ప్రేమ గురించి నాకు తెలుసు పార్థు. హనీ నీతో లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటుందన్న నమ్మకం నాకుంది అన్నాడు వశిష్ఠ పార్థుని హత్తుకుని. Thanks you thank you బావగారు, నా మీద అంత నమ్మకం ఉంచినందుకు. మీ నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయను. మీ చెల్లిని మీకంటే బాగా చూసుకుంటానని చెప్పలేను, కానీ మిమ్మల్ని మరిపించేంత ప్రేమగా చూసుకుంటాను అన్నాడు పార్థు. కృష్ణార్జునులు మీ మంతనాలైతే పంతులు గారు పిలుస్తున్నారు రండి, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది అంటూ అక్కడికొచ్చింది భూమి. చూసావా బావా, వాళ్ళు మంతనాలు మొదలుపెట్టి మనల్ని అంటున్నారు, పదా వెళ్దాం అని పార్థుని తీసుకుని పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళాడు వశిష్ఠ. అప్పటికే హని అక్కడ కూర్చొని పూజ చేస్తుంది. పార్థుని కూడా అలా పక్కన కూర్చోమన్నారు పంతులు గారు. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా వాళ్ళ వివాహం జరిగింది.
పెళ్ళయ్యాక హనీ అత్తగారింటికి వెళ్తుంటే వశిష్ఠ కళ్ళలో నీళ్లు వచ్చేశాయి. అక్కడే ఉంటే ఎమోషనల్ అయిపోతానని పక్కకి వెళ్ళిపోయాడు. హనీ కారు ఎక్కుతూ అందరికీ బాయ్ చెప్పి వశిష్ఠ కోసం చూసింది. కానీ అతను ఎక్కడా కనపడకపోయేసరికి భూమి అన్నయ్య ఎక్కడా అంది. మీ అన్నయ్య సంగతి తెలిసిందేగా, నువ్వు వెళ్ళడం చూడలేక అదిగో అక్కడ నిలబడ్డారు అని వాళ్ళకి దూరంగా వశిష్ఠను చూపించింది. హనీ వెంటనే పరుగున వశిష్ఠ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అంటూ అతని హత్తుకుపోయింది. ఏంట్రా ఇది అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి, ఇప్పుడు నీ కళ్ళల్లో ఉండాల్సింది కన్నీళ్ళు కాదు సంతోషం. అయినా ఇలా ఏడుస్తూ అత్తారింటికి వెళ్ళడం బాగుంటుందా చెప్పు? నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. నువ్వు నవ్వుతూ ఉంటే ఇక్కడ నేను, నాతో పాటు నాతో మమ్మీ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అన్నాడు. అలా అయితే నువ్వు కూడా నాతో వచ్చి నాకు సెండ్ ఆఫ్ ఇవ్వు అంటూ అతన్ని తీసుకెళ్ళి తన కారులో కూర్చుని అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళాక ఇంకా చెయ్యి ఊపుతున్న వశిష్ఠ ముఖంపై చిటిక వేసి, హలో సార్, వాళ్ళు వెళ్ళి చాలాసేపు అయింది, మీరు చెయ్యి జింజితే ఇక వెళ్దాం అంది భూమి. ఏంటి ఆట పట్టిస్తున్నావా? నాకు అప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదు, కాసేపు ఇక్కడే ఉండి వెళ్దాం అన్నాడు వశిష్ఠ. అందరూ సరే అని గుడిలోనే కాసేపు ఉండి ఇంటికి వెళ్ళిపోయారు. అంతకుముందే నైట్ ఎవరికీ నిద్ర లేకపోవడం వల్ల రాత్రంతా ఎవరి గదుల్లో వాళ్ళు నిద్రపోయారు. ఆ మరుసటి రోజు హనీ పార్థులకి ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేశారు. భూమి వశిష్ఠ కలిసి రూమ్ డెకరేట్ చేస్తున్నారు. వశిష్ఠ మంచానికి పూలు కడుతూ, భూమి నీకొకటి చెప్పనా అన్నాడు వశిష్ఠ ఆమెని ఓరగా చూస్తూ. హా చెప్పండి అంది భూమి మంచం మధ్యలో గులాబీ పూలతో హార్ట్ సింబల్ వేస్తూ. అది అది ఇంకొన్ని రోజుల్లో మన పెళ్ళి అవుతుంది కదా, అప్పుడు మన గదికి కూడా ఇలానే డెకరేట్ చేస్తారు అన్నాడు. హా చేస్తారు, మన పెళ్ళికేంటి ఎవరి పెళ్ళికైనా ఇలానే చేస్తారు. ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళండి, ఇందాక నుండి చూస్తున్నాను మీరు నన్ను అదోలా చూస్తున్నారు అంది భూమి. వశిష్ఠ తన చేతిలో పూలు పక్కన పెట్టి ఆమెకి దగ్గరగా వచ్చి, అదోలా అంటే ఎలా చూస్తున్నా అన్నాడు. ఏంటి మీది మీదికి వస్తున్నారు, దూరంగా ఉండి మాట్లాడండి, అయినా ఎలా చూస్తున్నారో నీకు తెలీదా అంది. నాకు తెలియకే కదా నిన్ను అడిగింది అంటూ ఆమెకి ఇంకా దగ్గరగా వచ్చాడు వశిష్ఠ. భూమి వెనక్కి అడుగులు వేస్తూ, ఇదిగో ఇదే వద్దు అని అతని గుండెలపై చెయ్యి వేసి వెనక్కి నెట్టింది అతన్ని. ఏయ్ ఏం చేస్తున్నావు? నా హార్ట్ మీద చేయి తీ, అందులో నా రాకుమారి ఉంది, నీ చేయి తనకి తగిలితే తనకు కందిపోతుంది అన్నాడు వశిష్ఠ ఆమె చేయి పట్టుకుని. ఏంటి నేను కాకుండా అక్కడ ఎవరున్నారు, పైగా అది రాకుమారినా, మరి నేనెవరు అంది భూమి. అయ్యో పిచ్చి భూమి, నీకు కాకుండా అక్కడ ఇంకెవరికి ప్లేస్ ఉంటుంది, అక్కడున్న రాకుమారి నువ్వే అన్నాడు వశిష్ఠ. పెద్ద నిజం చెప్పారులే, ఇక వెళ్ళండి అని అతని చేయి పట్టుకుని బయటికి నెట్టి డోరు వేసింది. రాక్షసి తప్పించుకుంది, తర్వాత దొరుకుతుంది కదా అప్పుడు చెప్తా దీని పని అని పార్థు దగ్గరికి వెళ్ళాడు వశిష్ఠ. భూమి వశిష్ఠ మాటలు తలుచుకొని నవ్వుకుంటూ రూమ్ డెకరేట్ చేసింది. ఆ తర్వాత హనీ దగ్గరికి వెళ్ళి ఆమెను కూడా రెడీ చేసింది. హనీ టెన్షన్ పడడం చూసి, ఏంటి హనీ అలా ఉన్నావు, నీకేమైనా టిప్స్ ఇద్దామంటే నాకు కూడా ఏమీ తెలియదే, ఫస్ట్ నైట్ అప్పుడు ఏ ఆడపిల్లకైనా ఇలానే ఉంటుంది అని విన్నాను, నువ్వేం టెన్షన్ పడకు అంది. ఇంతలో ఉమాగారు అక్కడికొచ్చి ముహూర్తానికి టైం అయింది అని హనీ చేతికి పాల గ్లాస్ ఇచ్చి ఆమెను గదిలోకి పంపించారు. ఆ తర్వాత భూమి వశిష్ఠ ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు.
హనీ పాల గ్లాస్ పట్టుకుని డోర్ దగ్గర అలాగే నిలబడిపోయింది. ఎంత ప్రయత్నించినా ఆమె అడుగు ముందుకు పడడం లేదు. పార్థు నవ్వుతూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చేతిలో పాల గ్లాస్ తీసుకుని, కాసేపు ఉంటే ఇది కింద పడేటట్లు ఉన్నావు, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఇలా రా అంటూ ఆమెని మంచం దగ్గరకు తీసుకెళ్ళి కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పు ఎందుకు అలా ఉన్నావు అన్నాడు. అది అది అంటూ తను చెప్పాలనుకుంది చెప్పలేకపోతున్న హనీని చూసి, నేను నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు, నువ్వు ఎక్కువ ఆలోచించుకోకుండా పడుకో, మనం రేపు మాట్లాడుకుందాం అన్నాడు. అతని మాటలకి హనీకి కొంచెం ధైర్యం వచ్చి రిలాక్స్ అయి అతను చెప్పినట్లే నిద్రపోయింది. పార్థు ఆమెకి బ్లాంకెట్ కప్పి ఆమె తల నిమురుతూ ఆమె పక్కనే కూర్చున్నాడు. ఇలా ఎంతసేపు కూర్చుంటారు, పడుకోండి అంది హనీ. లేదు హనీ, నాకు నిద్ర రావడం లేదు, నాకెందుకో నిన్ను చూస్తూ ఉండాలనిపిస్తుంది, నేను నిన్ను చూస్తూ కూర్చుంటా, నువ్వు నిద్రపో అన్నాడు పార్థు. ఇకపై మీతోనే కదా ఉంటాను, రేపటి నుండి తీరిగ్గా చూడొచ్చు, ప్రస్తుతానికి ఆ కళ్ళకి రెస్ట్ ఇవ్వండి అంటూ తన పక్కకి జరిగి ఇక పడుకోండి అంది. హనీ, are you sure, నేను నీ పక్కన పడుకోవచ్చా అన్నాడు పార్థు ఆశ్చర్యంగా. హా, దీనికే ఎందుకు అంత షాక్ అయ్యారు? మన మధ్య అప్పుడే ఆ రిలేషన్ వద్దు అనుకున్నాను, కానీ నాకు నీ ప్రెజెన్స్లో ఉండడం ఇష్టమే, నీ దగ్గరుంటే నాకు చాలా సెక్యూర్గా ఉంటుంది అంది హనీ అతని చేతిపై చెయ్యి వేసి. పార్థు ఆమె చేతిని కిస్ చేసి, I love you honey, నువ్వు నన్ను క్షమించి ఇంత త్వరగా నా లైఫ్లోకి వస్తావని నేను అనుకోలేదు, నువ్వు నా పక్కన ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు అన్నాడు పార్థు. అంటే నేను నిన్ను దూరం పెడుతున్నానని నా మీద కోపం లేదా నీకు అంది హనీ. లేదు హనీ, నాకు నువ్వు మాత్రమే కావాలి, నీ శరీరం కాదు అన్నాడు పార్థు. హనీ అతని ఒడిలో తలపెట్టి, అందుకే పార్థు నువ్వంటే నాకు ఇష్టం, ఏంటో నాకు కూడా నిద్ర రావడం లేదు, ఏమైనా చెప్పు వింటాను అంది. అలా రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ గడిపేశారు ఇద్దరు. ఆ తర్వాత వారానికి లండన్ వెళ్ళిపోయారు. ఒకరోజు భూమి లగేజ్ సర్దుకొని వశిష్ఠ గదిలోకి వెళ్ళింది. ఏంటి మేడం ఇంత పొద్దున్నే దర్శనమిచ్చారు, ఏంటి సంగతి అన్నాడు వశిష్ఠ. నేను ఇంటికి వెళ్తున్నాను అంది భూమి డల్లుగా. మంచి విషయమే కదా, దానికెందుకు డల్లుగా ఉన్నావు? మీ ఇంట్లో మన పెళ్లి గురించి ఎలా మాట్లాడాలి అని టెన్షన్గా ఉందా అన్నాడు వశిష్ఠ ఆమెని దగ్గరకు తీసుకుంటూ. ఏమో తెలీదు, అసలు నాకు ఇక్కడి నుండి వెళ్ళాలని లేదు, నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు అంటూ అతన్ని హత్తుకుపోయింది భూమి. ఏంటి భూమి ఎప్పుడు లేనిది ఇలా మాట్లాడుతున్నావు? మన గురించి ఆల్రెడీ మీ ఇంట్లో తెలుసు కదా, వాళ్ళు మన పెళ్ళికి తప్పకుండా ఒప్పుకుంటారు, నీకెందుకు అంత భయంగా ఉంటే చెప్పు, నేను వచ్చి మాట్లాడతా అన్నాడు. అదేం వద్దు, నేను మెసేజ్ చేస్తాను అని అతనికి దూరంగా జరిగి అక్కడి నుండి వెళ్తూ వెనక్కి తిరిగి అతని హక్ చేసుకుని మిస్ you Vashishtha అంది. వశిష్ఠ ఆమె తల నిమురుతూ, పోనీ నువ్వు ఇక్కడే ఉండిపో, నేను వెళ్ళి మీ వాళ్ళతో మాట్లాడతా అన్నాడు. లేదు వశిష్ఠ, ఇప్పుడు నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని అతని వదిలి ఫాస్ట్గా అక్కడి నుండి కిందికెళ్ళి అందరికీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా ఒక పది రోజులు గడిచాయి. అమ్మా భూమి ఏంటి ఇంకా రాలేదు, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, మీకేమైనా ఫోన్ చేసిందా అన్నాడు వశిష్ఠ మాలిని గారితో. లేదు, చాలా రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా, అక్కడ బిజీ అయిపోయిందేమో, పోనీ ఒకసారి వెళ్ళి చూసిరా అన్నారు మాలిని గారు.
ఓకేమా, ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వెళ్తాను అని వశిష్ఠ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అదే రోజు వశిష్ఠ మీటింగ్లో ఉండగా అతనికి ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. అన్నోన్ నెంబర్ అవడం వల్ల వశిష్ఠ కాల్ లిఫ్ట్ చేయలేదు. కానీ అదే పనిగా కాల్ వస్తుండడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అన్నాడు. నేను Raj group of industries M D యువరాజ్ని మాట్లాడుతున్నాను. మనం ఇదివరకు ఒకసారి మీట్ అయ్యాం కూడా. సారీ, నాకు గుర్తులేదు, విషయం ఏంటో చెప్పండి అన్నాడు వశిష్ఠ. భూమితో నాకు జరగబోతుంది, రేపే మా పెళ్ళి అన్నాడు రాజ్. ఆ మాట వినగానే వశిష్ఠ ఫోన్ పక్కన పడేసి అలా చైర్లో కూర్చుని పోయాడు. భూమి పెళ్లి వేరే పాల్ వేరే వాళ్ళతో జరగబోతుందన్న విషయం అతను జీర్ణించలేకపోతున్నాడు. మళ్ళీ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, భూమి నన్ను కాదని వేరే ఎవరిని పెళ్లి చేసుకోదు, మీరు నాతో ఫ్రాంక్ చేస్తున్నారా అన్నాడు సీరియస్గా. మీతో ఫ్రాంక్ చేసే అంత ధైర్యం ఎవరికి ఉంటుంది వశిష్ఠ, నేను నిజమే చెప్తున్నాను. రేపే మా పెళ్ళి, నాకు భూమికి పెళ్ళి. నాకు మీ ప్రేమ గురించి తెలుసు కాబట్టే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఎంగేజ్మెంట్ నుండి తను తీసుకెళ్ళినట్టు ఇప్పుడు కూడా తను తీసుకెళ్ళి మీ ప్రేమను మీరు దక్కించుకోండి అన్నాడు రాజ్. వశిష్ఠకి ఏం అర్థం కాలేదు. ఇంత జరిగినా భూమికి తనకి ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు? ఒకవేళ తన పేరెంట్స్ బలవంతంగా తనకి పెళ్లి చేస్తున్నారా అనుకుని వెంటనే భూమి దగ్గరికి బయలుదేరాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.